సింహం గర్జిస్తే ఎద్దులు రంకెలేస్తాయా? పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తాయా? వస్తాయేంటి, వచ్చేశాయి. ఎందుకంటే అక్కడ గర్జించింది నటసింహం నందమూరి బాలకృష్ణ. అవును, అఖండ సినిమాలో Balayya బసవ అని పిలవడమే ఆలస్యం, కొమ్ములు విసురుతూ కాలు దువ్వాయి. ఇంతకీ అవి ఎలా చేశాయి? అవి వాటికి శిక్షణ ఇచ్చారా? ఇస్తే ఎలా ఇచ్చారు? అసలు ఆ ఎద్దులు ఇప్పుడు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అనే సమస్యతో అలాగే ఆ యొక్క అంశంతో చర్చించుకుంటున్నారు Tollywood ఇండస్ట్రీలో అభిమానులు. ఇవే అఖండ సినిమాలో Balayya పిలవగానే రంకెలేసిన పోట్ల గిత్తలు. చూపులో పౌరుషం, నడకలో రాజసం, కొమ్ములో వాడిని వేడి వెండి తెరపై ప్రదర్శించిన ఒంగోలు జాతి ఎద్దులు. బాలకృష్ణ బసవ అనగానే దుమ్ము రేపుతూ ఫ్రేమ్లోకి ఒక్కసారిగా దూసుకొచ్చి థియేటర్లను ఓరెత్తించాయి. సినిమాలో అంతలా కట్టిపడేసిన ఈ ఎద్దులు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాకు చెందినవే. అవి మన డైరెక్టర్ బోయపాటి శ్రీను జిల్లాకు సంబంధించినవి కావడం, అలాగే అఖండ సినిమాలో ఆరంభం, ముగింపు సన్నివేశాలను ఈ గిత్తలు రక్తి కట్టించాయి. Balayya బసవ అని పిలవగానే కొమ్ములు విసురుతూ విలన భరతం పట్టాయి. కథలో బసవన్నలు కీలకం కావడంతో దర్శకుడు బోయపాటి శ్రీను గుంటూరు జిల్లా, కృష్ణా, ప్రకాశం జిల్లాలో ఆరా తీశారు. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుగా బోయపాటి పక్క ఊరైన కొప్పురావూరులోనే ఇవి కనిపించాయి. ఇంకా అంతే, బోయపాటి అడగడం, యజమాని సరే అనడం, సీన్లు చిత్రీకరించడం జరిగిపోయాయి. కాకపోతే వేగంగా పరిగెత్తడం, ఆగడంపై గిత్తలకు శిక్షణ ఇచ్చాకే కెమెరా ముందుకు తీసుకెళ్లారు. శ్రీనివాసరావుకు చెందిన మొత్తం నాలుగు ఎద్దుల్ని అఖండ చిత్రీకరణలో వినియోగించారు. వాటిలో ఒకదానిని అమ్మేయగా మరొకటి అనారోగ్యంతో చనిపోయింది. సినిమా చూసిన వాళ్ళు గిత్తలను మెచ్చుకుంటారని యజమాని మురిసిపోతున్నారు. పదహారు ఏళ్లుగా ఒంగోలు గిత్తలను పెంచుకుంటున్న శ్రీనివాసరావు బండలాగుడు పోటీలకు వాటిని తీసుకెళ్తూ ఉంటారు. అయితే నందమూరి బాలకృష్ణ యొక్క అభిమానంతో, అలాగే అతనిపై ఉన్న మక్కువతో, అలాగే బోయపాటి శ్రీను అడగడంతో ఈ సినిమాలో తీసుకువచ్చిన బసవలను నందమూరి బాలకృష్ణ స్వయంగా తన అభిమానంతో ఆ యొక్క రైతుకి మాత్రం కొంత నగదు రూపకంగా బహుమతి ఇచ్చినట్లుగా సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే నందమూరి బాలకృష్ణ స్వయంగా రైతు దగ్గర వెళ్ళి మరీ డబ్బులు ఇచ్చినట్టుగా సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు ప్రచారం జరుగుతూ ఉన్నాయి. అయితే సినిమాలో హైలైట్ అయిన ఆ బసవలు చూస్తే మాత్రం రెండు ఒకటికి ఒకటి సేమ్ లా కనిపిస్తూ ఉంటాయి. ఇక సినిమాలోని ఫస్ట్ షాట్లోని అలాగే క్లైమాక్స్ షాట్లోనూ ఇవి రెండే సినిమాని మొత్తాన్ని రక్తి కట్టించాయంటే మామూలు విషయం.